ఓం సచ్చిదానంద సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై. శ్రీ saibaba devotional ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. తనను కొలిచే భక్తులకు తన ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని saibaba చెప్తూ ఉండేవారట. saibaba ను భక్తితో ప్రార్థించే వారికి జీవితంలో ఎప్పటికీ దురదృష్టము ఎదురు కాదని నమ్ముతుంటారు. సాయి తన భక్తులపై తన ఆశీర్వాదాలను, దయను ఎల్లప్పుడూ కురిపిస్తూ ఉంటారు. saibaba ను పూర్ణ విశ్వాసంతో ఆరాధించని వాడిది దురదృష్టం. దుఃఖము, బాధలు, కష్టాల నుండి విముక్తి పొంది ఆనందం, సంతృప్తితో జీవితాన్ని గడుపుతాడు. saibaba మంత్రాన్ని జపిస్తే saibaba ఆశీస్సులు, అద్భుతాలు లభిస్తాయి. ఈ వ్యాసం saibaba మంత్రం, వాటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సాయి మంత్రం ఓం సాయిరామ్ అంటే ఓం రాముడు అనే దైవత్యం కలిగిన saibaba కి మేము నమస్కరిస్తున్నాము. ఈ పారాయణము గురువారం రోజు 108 సార్లు పఠించాలండి. 108 సార్లు ఈ మంత్రాన్ని చదవడం వల్ల, ఈ మంత్రాన్ని పఠించడం వల్ల saibaba అనుగ్రహం లభిస్తుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.